అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. ఈరోజు తెల్లవారుజామున జరిగిన బస్సు ప్రమాదంలో టిప్పర్ బస్సును ఢీకొనడంతో స్పాట్లోనే 25 మంది చనిపోయారు. సో 25 మంది చనిపోవడానికి ప్రధానంగా 5 కారణాలు. సో వాటిని డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం మనం. కనీసం ఎదుట ఏ బస్సు వస్తుంది ఏంటని కూడా కనపడలేని సిచ్యువేషన్. అంతేకాకుండా రోడ్ లెంత్, ఇవి పేరుకే నిజంగా నేషనల్ హైవేస్ అని చెప్పుకుంటూ ఉంటారు. మన ఊళ్ళల్లో పల్లె వెలుగు బస్సులు ఆ రూట్లు ఉంటాయి కదా, సేమ్ అలాంటి రూట్. అండ్ that మొత్తం గుంతలు, అసలు రోడ్ కండిషన్ ఏమాత్రం బాగాలేదు. అండ్ దీనికి ఏదైతే ఈరోజు మార్నింగ్ జరిగిందో ఆ బస్సు ప్రమాదం కంటే ముందు చాలా బస్సు ప్రమాదం సేమ్ స్పాట్లో దాదాపుగా 10 నుంచి 15 మంది జరిగాయి. అంటే ఒక రకంగా ప్రమాదం అంటే ఏంటి తెలియకుండా వచ్చేది. కానీ ప్రకృతి ఈ ప్రమాదాన్ని పసిగట్టే ముందే చెప్పింది, ఏమని, ఈ రోడ్డు కొంచెం బాగాలేదు అని చెప్పి. దాదాపు 10 నుంచి 15 ప్రమాదాలు ఇక్కడే సేమ్ స్పాట్లో జరిగాయి. అయినా సరే ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎవ్వరూ పట్టించుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే హెవీ లోడ్. అసలు ఇది చాలా పెద్ద రీజను. ఎందుకు హెవీ లోడ్ అనేది పెద్ద రీజన్ అంటే, బస్సు బయలుదేరింది కదా, TS 34 PA 6345 Tandur నుంచి తెల్లవారుజామున కార్తీక సోమవారం 4:45 AMకి బయలుదేరింది. విజువల్స్లో మీరు చూసుకోవచ్చు బస్సు లాస్ట్ బయలుదేరిన టైం కూడా. సో ఈ టైంలో బేసిక్గా ఒక సూపర్ లగ్జరీ లాంటి బస్సులో ఎంతమంది ఎక్కుతారు? 30 to 40 మధ్యలో ఉంటారు బస్సు ఆక్యుపెన్సీ ప్రకారం. లేదు ఇది ఎక్స్ప్రెస్ కదా, ఎక్స్ప్రెస్ ఇది. సో దీంట్లో ఎంతమంది ఎక్కే ఛాన్స్ ఉంది? 40 to 45 అంతే ఆక్యుపెన్సీ ప్రకారం, అంటే గవర్నమెంట్ లెక్కల ప్రకారం అంతే మంది ఎక్కాలి. కానీ ఇది తాండూరు నుంచి హైదరాబాద్ బయలుదేరింది కదా నిన్న సండే. సో ఎవరైతే ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ మార్నింగ్ 4:45 బస్సును రీచ్ అవుతే మనం కరెక్ట్గా 8 కల్లా హైదరాబాద్లో ఉంటాం అనేది మాత్రమే వాళ్ళ టార్గెట్. సో వాళ్ళ వాళ్ళ దైనందిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, స్కూల్కి వెళ్ళేవాళ్ళు, ఇంకా డైలీ లేబర్ కావచ్చు, కాలేజీలకి వెళ్ళేవాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వీళ్ళంతా కూడా సో పర్టికులర్గా ఈ బస్సును మనం రీచ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో మనం టైంకి వెళ్తాం అనే ఒక్కటి మాత్రమే మైండ్లో ఉంది. సో ఆ ఒక్కదాంతో ఏదైతే తాండూరు బస్ స్టాండ్లో 4:45కి ఎవరైతే ఉన్నారో దాదాపుగా 40 మంది ఎక్కారు. దాని తర్వాత మధ్య మధ్యలో ఏదైతే కొన్ని హాల్టింగ్ స్టాప్స్ ఉంటాయో అక్కడ కూడా 30 మంది ఎక్కారు. సో 30 మంది, 40 మంది, దాదాపుగా 70 మంది. బస్సు డ్రైవరు, బస్ కండక్టర్ రాధా, వీళ్ళిద్దరు కలిసి 72 మంది. సో ఇప్పుడు 72 మందితో వెళ్తున్న బస్సు ఒకసారి ఇమాజిన్, అదే స్పీడ్ కనీసం 40 to 60 మధ్యలో వేసుకున్నా సరే సో కొంచెం ఇబ్బంది. అండ్ ఆపోజిట్లో వస్తున్న ట్రక్ ఏదైతే ఉందో ఆ ట్రక్ 30 టన్నులు కంకర అండ్ ఆ బస్సు వచ్చేసి దాని వెయిట్ ఒక 20 టన్స్ ఉంటుంది ఆ bus weight, net weight. So 50 టన్నులు, 50 టన్నులు ఒక్కసారి వచ్చి బస్సు మీద కొడితే ఏమైనా ఉంటుందా ఇంకా? సో దాని ఫలితంగానే బస్సు అయితే రైట్ సైడ్లో, డ్రైవర్ బ్యాక్ సైడ్ మొత్తం మొత్తం స్మాష్ అయిపోయింది. స్పాట్లోనే దాదాపుగా 19 మంది చనిపోయారు. కనీసం వాళ్ళు బయటికి రాలేని పరిస్థితి. ఒక బాబు అయితే నిండు నెలలు, ఇంకా మహా అయితే నాకు తెలిసి 1 ఇయర్ కూడా ఉండవు ఆ బాబుకి, నెలల పసికందు వాళ్ళ అమ్మ ఒడిలో ప్రశాంతంగా పడుకున్నాడు. అసలు ఇంకా అసలు వాడికి ఏం తెలుసు? వాళ్ళ అమ్మ కూడా ప్రశాంతంగా వచ్చి 4:45కి తాండూరు బస్ ఎక్కింది. బస్ ఎక్కగానే సీట్ దొరికింది. సో కట్ చేస్తే 8 గంటల వరకు హైదరాబాద్లో ఉంటాం అనుకుంది. కానీ ఆవిడకి తెలియదు ఈ బస్సుకి యాక్సిడెంట్ అవుద్దని. ఆవిడ ఒడిలో ఉన్న ఆ బాబు కూడా అక్కడ స్పాట్లో డెడ్ అయిన పరిస్థితి. కొన్ని యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మీకు ఆ విజువల్స్ నేను చూపించలేని పరిస్థితి. అండ్ ఇంకొక విషాద ఘటన, తాండూరు సంబంధించిన ఎల్లయ్య గౌడ్ అనే వ్యక్తి వాళ్ళ ముగ్గురు కూతుళ్ళు స్పాట్ డెడ్ అయ్యారు. సో వాళ్ళ అమ్మ చెప్పింది, మీరు ట్రైన్కి వెళ్ళండి లేకపోతే 4 రోజులు ఆగండి అని చెప్పింది. అయినా సరే మాట వినకుండా వాళ్ళు మాకు క్లాసెస్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి సో వాళ్ళు రావడం జరిగింది. ఇవాళ అనంతలోకాలకు వెళ్ళిపోవడం కూడా సెకండ్లలో, అంటే మనం చూస్తుండగానే జరిగిపోయింది. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని వాళ్ళు చెప్తున్నారు. సో క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు. ఇటు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, అక్కడున్న స్పాట్లో ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యేని ఆల్రెడీ ఎవరైతే ఈ క్షతగాత్రులు కావచ్చు, బాధిత కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళందరూ కూడా గట్టిగా మాట్లాడిన పరిస్థితి. మీరు మాట్లాడకండి, అసలు మీరు వద్దే వద్దు, మీరు మాకు ఎమ్మెల్యే. ఎందుకంటే ఇక్కడ ఒక చిన్న పాయింట్, ఎందుకు ఏదైతే ఎమ్మెల్యేకి చుక్కెదురైందంటే అక్కడ ఆల్రెడీ హైదరాబాద్ టు బీజాపూర్ హైవే ఏదైతే ఉందో, ఇప్పుడు యాక్సిడెంట్ జరిగిన ఏరియా, కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడే దీనికి 500 కోట్లు అలాట్ అయినాయి. దీనికి యాక్చువల్గా ఈ రోడ్డుకి ఒకటి కాదు రెండు కాదు 500 కోట్లు అలాట్ అయితే వీళ్ళు కనీసం పట్టించుకోలేదు. కేవలం వీళ్ళు పట్టించుకోకపోవడం వల్లే. ఎందుకంటే మీరు చూసే ఉంటారు, సో విజయవాడ ఎక్స్ప్రెస్ హైవే అయినా, లేకపోతే బెంగళూరు హైవే అయినా, లేదంటే ఇటు నిజామాబాద్ కావచ్చు, ఆర్మూర్ కావచ్చు, వరంగల్ హైవే కావచ్చు, ఖమ్మం నుంచి విజయవాడ కావచ్చు, విజయవాడ నుంచి వైజాగ్ కావచ్చు. సో ఇంటర్ కనెక్టెడ్ హైవేస్ మొత్తం కూడా 4 లైన్ హైవేస్ ఉంటాయి మ్యాక్సిమం. అంటే ఎట్ ఏ టైం ఒక 4 వెహికల్స్ సరదాగా వెళ్ళిపోవచ్చు అనమాట, 100లో వెళ్ళిపోవచ్చు సరదాగా. కానీ ఏదైతే ఈ హైదరాబాద్ బీజాపూర్ హైవే ఉందో మన ఊళ్ళల్లో రోడ్డు కన్నా అధ్వానం కాబట్టే ఇక్కడ ఇలాంటి ఒక దుర్ఘటన జరిగింది. కానీ ఇలాంటి వాటి గురించి ఎవరు మాట్లాడరు. సో రేపొద్దున అంటే ఎంతవరకు టిప్పర్ తాగున్నాడనో, లేదంటే మార్నింగ్ విజిబిలిటీ లేదు, జీరో విజిబిలిటీ కాబట్టి మేము ఆ థింగ్ని రెక్టిఫై చేయలేకపోయాం, ఆబ్జెక్ట్ మాకు కనిపించలేదు, ఇలాంటి రీజన్స్ చాలా వస్తాయి. సరే, అదంతా ఇప్పుడు డిస్కషన్ లేదు, ఎందుకంటే స్పాట్లోనే డ్రైవర్లు కూడా చనిపోయిన పరిస్థితి కాబట్టి. సో ఏది ఏమైనప్పటికీ దీనికి ఈ 25 మంది కుటుంబాలకి ఎవరు బాధ్యత వహిస్తారు? నిజంగా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏదైతే ఆ హైవే గురించి ఎక్స్పాన్షన్ గురించి మాట్లాడని నేతల గురించా, లేదంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక మాట్లాడని రేవంత్ రెడ్డి గురించా? సో రేవంత్ రెడ్డి తీసుకోండి, ఎందుకంటే పర్టికులర్గా కొడంగల్ వెళ్ళాలంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోడ్లోనే వెళ్ళాలి. సో ఆయనకి తెలీదా ఈ రోడ్ ఎక్స్పాన్షన్ గురించి? సో ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మన ముందు మెదులుతున్నాయి. ఎందుకంటే ఇవాళ చనిపోయింది ప్రత్యక్షంగా నరకం అనిపించింది 25 మందే, కానీ పరోక్షంగా నరకం అనిపించేది కొన్ని వందల మంది కుటుంబాలు. ఒక బాబు చెప్తున్నాడు ఒక మాట, మా అమ్మ నా కళ్ళ ముందే చనిపోయింది చెప్పాడు. అసలు వాడికి లైఫ్ లాంగ్ ఆ సీన్ గుర్తుంటుంది. అంటే కేవలం మనం సేఫ్గా వెళ్తున్నాం అనే భావన మనలో ఉండటం కాదు, సో ఆపోజిట్ వాడు కూడా సేఫ్గా వెళ్ళాలి, సో ఎలాంటి ప్రమాదం జరగకూడదు అని అనుకుంటే మాత్రమే ఇటు ప్రభుత్వాల్ని మనం ప్రశ్నించాలి, మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అంటే మనం ఒక చోటకు వెళ్తున్నామంటే మనం ఒక్కళ్ళమే సేఫ్గా ఉన్నాము, ఇబ్బంది ఏం లేదు, సీట్ బెల్ట్ పెట్టుకున్నా, బైక్ మీద వెళ్తున్నా, హెల్మెట్ పెట్టుకున్నా అంటే కాదు. సో ఆపోజిట్ వాళ్ళు కూడా మేము సేఫ్గా ఉండాలి, మా ఫ్యామిలీలు మంచిగా ఉండాలి, కాబట్టి మేము ఒక సేఫ్ డ్రైవ్ని కొనసాగిస్తాం అని అనుకుంటే మాత్రమే ఈ ప్రమాదాలన్నీ మనం చేయగలం. సో ఏదేమైనప్పటికీ ఈ ప్రమాదానికి 5 కారణాలు. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఆ రోడ్ ఎక్స్పాన్షన్ చేయకపోవడం కావచ్చు, అండ్ జీరో విజిబిలిటీ కావచ్చు, ఇంకా హెవీ లోడ్ కావచ్చు. నిజంగా ఒక 50 టన్నుల బండి ఒక బస్సును గుద్దితే ఎట్లా ఉంటుంది? Just imagine. Prabhas ఒక మాట చెప్తూ ఉంటాడు ఒక సినిమాలో, ఏమని, ఒక మా హైవేలో టిప్పర్ లారీ వచ్చి వోల్వో బస్సును గుద్దితే ఎలా ఉంటుంది? నిజంగా ఎగ్జాక్ట్గా ప్రభాస్ చెప్పిన డైలాగ్ దీనికి యాప్ట్ అవుద్దని చెప్పుకోవచ్చు, కానీ అది జస్ట్ ఇమాజినేషన్ మాత్రమే. కానీ ఇక్కడ 25 మంది ప్రత్యక్షంగా నరకం అనుభవించారు, వాళ్ళ కుటుంబాలు. ఇవాళ ఆ రోడ్డు మొత్తం కూడా లిటరల్లీ ఏదైతే మార్నింగ్ రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుందో ఆ టైంలో ఆ రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్న జేసీబీ ప్రొక్లైన్ డ్రైవర్లు ఉంటారు కదా, మొత్తం ఆ కంకర మొత్తం బయటకు తీస్తూ ఉంటారు కదా బస్సులో నుంచి, వాళ్ళు కూడా ఏడుస్తున్నారు. నిజంగా వాళ్ళు ఎంత రాడుకుంటారు తెలుసా, అసలు వాళ్ళకి జీరో ఎమోషన్స్, వాళ్ళకి పని చేసుకుని పక్క వెళ్ళిపోవాలన్న ఇదిలో ఉంటారు. కానీ అలాంటి వాళ్ళు కూడా ఏడుస్తున్నారంటే ఒక్కసారి దీని సివియారిటీ ఏంటో అర్థం చేసుకోండి. అండ్ రీసెంట్గా అంటే కొంతమంది కంపేర్ చేస్తున్నారు, నేను చూస్తున్నా కర్నూలు ఇష్యూని కంపేర్ చేస్తున్నారు దీనికి. నిజంగా కర్నూలు ఇష్యూలో స్పాట్లో దగ్ధమైంది అంతా ఓకే, అంటే వాళ్ళ ప్రాణాలు నేను తక్కువ చేయట్లేదు, కానీ దానికన్నా కూడా ఒక 10 రెట్లు 15 రెట్లు ఈ యొక్క ప్రమాదం చాలా ఇదనమాట. నిజంగా అంత డేంజర్గా జరిగింది. మనకు రోడ్డు పక్కన ఎక్కిస్తారు కదా, బళ్ళు ఎక్కిస్తారు కదా, అలా ఎక్కిస్తున్నారు శవాలను. Just imagine. So ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి ManamTV.